ఇక్కడ దొరకని చేపే ఉండదు అసలు. ఈ గుడ్లకి ఏదో మరకలు అంటాయి. ఈ బుజ్జి చేప పిల్ల భలే అందంగా ఆడుకుంటుంది. ఇక్కడ మీకు దొరకని పండ్లు కూరగాయలు ఏముండవండి. పక్క దేశాల నుంచి కూడా తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతుంటారు.
కొనేయొచ్చు.
అవన్నీ ఇప్పుడు చూసేద్దాం రండి. Welcome back to our channel, have a look friends. Hello friends, ఈరోజు మనం lulu mall చూడడానికి వచ్చేసాం. ఈ lulu mall hyderabad KPHBలో ఉంది. నిజానికి ఈ మాల్ అయితే వైజాగ్లో ఓపెన్ చేయాల్సింది, కానీ మన అన్న ఏం చేశాడంటే సిటీలో ఈ మాల్ కట్టడానికి స్థలం లేదని చెప్పి ఎలగొట్టాడు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే మన దేశంలోనే కాకుండా పక్క దేశంలో పండే పండ్లు కూరగాయలు అలాంటివి చాలా ఇక్కడ చూడొచ్చు. సో ఫస్ట్ అయితే ఒక లైక్ చేయండి, లోపలికి వెళ్ళిపోదాం. లోపలికి వచ్చాక రైట్ సైడ్లో ఈ టినీ స్మాల్ ఫిషెస్ ఉన్నాయండి, చాలా అందంగా ఉన్నాయి. ఈ అమ్మగారిని ఎవరేమన్నారో కానీ అలిగి కూర్చుంది. అలిగినప్పుడు వీడియో తీస్తున్నానని నన్నేదో తిడుతుందండి. సరే సర్లే, నీతో ఎందుకు వచ్చిన గోల, నేను వెళ్తున్నా. ఇక్కడున్న అన్ని చేపల్లో ఈ చేప అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఆ గోల్డెన్ ఆరెంజ్ కలర్ లో చాలా అందంగా ఉంది. దామ్మ చేపమ్మ, నిన్నే వీడియో తీస్తున్నా, ఒక అందమైన ఫోజ్ ఇవ్వు. సో ఈ చేపల కాస్ట్ వచ్చేసి బ్రీడ్ ని బట్టి ఉంటుందండి. నూట ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల యాభై వరకు అయితే అమ్ముతున్నారు. ఇక్కడ చేపలే కాకుండా లాబ్స్టర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ మేల్ ఫీమేల్ రెండు అమ్ముతున్నారండి. కావాలంటే మీరు తీసుకెళ్లి వాటిని బ్రీడ్ చేసుకోవచ్చు. ఇప్పటి వరకు ఫిష్ చూసారు కదా, ఇప్పుడు ఫిష్ మార్కెట్కి వెళ్దాం రండి. రండి బాబు రండి, పీతలు, రొయ్యలు, ఆక్టోపస్ చేపలు, రండి బాబు రండి, ఫ్రెష్ చేపలు. ఫ్రెష్గా ఐస్ లో పెట్టి అమ్ముతున్నారండి చేపలు. చూస్తున్నారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో. ప్రాన్స్ పెద్ద సైజులో భలే ఉన్నాయండి ఫ్రెష్ గా. ఇవి వచ్చేసి ట్యూనా షార్క్ ఫిష్ అండి. అండ్ ఒక పెద్ద లాబ్స్టర్ అయితే కూడా ఉంది. నాకు ఎప్పటి నుంచో లాబ్స్టర్ తినాలని కోరిక, కానీ హైదరాబాద్ లో ఎక్కడ దొరుకుతుందో తెలియదు. వీటి కాస్ట్ వచ్చేసి ఇక్కడ డిస్ప్లే చేస్తారండి. ప్రతి ఐటెం పైన పర్ కేజీ కాస్ట్ అయితే ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. మటన్ అయితే బయట కంటే కొంచెం తక్కువ కాస్టే ఉంది. చూస్తున్నారు కదా, ప్రతి ఐటెం పార్ట్లు పార్ట్లుగా మీకు ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ని విడిగా అమ్ముతున్నారు. మీకు నచ్చిన పార్ట్ని అయితే డైరెక్ట్గా కొనేయచ్చు. నాటుకోడి కూడా అవైలబుల్ ఉందండి ఇక్కడ. అలానే మీరు ఇక్కడ డైరెక్ట్గా కొనేయచ్చు. అండ్ ఇలా పావు కేజీ అర కేజీ లాగా ఆల్రెడీ ప్యాక్ చేసి ఉన్నారండి, ఇలాగ కూడా కొనొచ్చు. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మేక హార్ట్ అండి. బోటి పాయ కోసం బోన్స్, అలాగే ఫ్లెష్ మీట్. ఇక్కడ ఇంకొక అడ్వాంటేజ్ కూడా ఉంది చూడండి.
చూస్తున్నారా, మ్యారినేట్ చేసి పెట్టేశారు మొత్తం ప్రతి ఐటమ్. ఫిష్ ఉంది, నాటుకోడి ఉంది, ప్రాన్స్ ఉన్నాయి, అలాగే మటన్, చికెన్ ప్రతి ఐటమ్ ఇలా మ్యారినేట్ చేసి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో కూడా అమ్ముతున్నారండి. మీకు నచ్చిన ఐటమ్ డైరెక్ట్గా కొనేయడం, పొయ్యి మీద పెట్టేయడం, తినడం. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ కాస్ట్ కూడా చాలా అఫోర్డబుల్గా ఉందండి, పెద్ద ఎక్కువేం లేదు. లివర్ కూడా ఉందండి. బట్ లివర్ తినే వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి, ఎందుకంటే బాడీలో ఏ డిసీజ్ వచ్చినా లివరే క్యూర్ చేసింది కాబట్టి. అండ్ వీటి పక్కన కోడిగుడ్లు కూడా ఉన్నాయండి, చాలా రకాలైతే ఉన్నాయి. అండ్ ఇవైతే ఏదో బురదలో పడ్డట్టున్నాయండి చూడడానికి, కానీ చాలా బాగున్నాయి చిన్న చిన్న కోడిగుడ్లు. ఇవి మీకు తెలిస్తే వీటి పేరేంటో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఐటమ్స్ అండి. చూస్తున్నారు కదా, చికెన్ కూడా నాటుకోడి ఉంది, అలాగే బాయిలర్ ఉంది. మీకు ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్, వింగ్స్ కావాలంటే వింగ్స్, లెగ్ పీస్ కావాలంటే లెగ్ పీస్, చెస్ట్ పీస్ కావాలంటే chest piece. Non veg section నుంచి బయటికి రాగానే అల్లము, ఉల్లిపాయలు, వెల్లుల్లి బయట పెట్టారండి. అవి కొన్న తర్వాత ఇవి మర్చిపోకూడదు కదా. నెక్స్ట్ వెజ్ సెక్షన్ అండి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ ఇండియన్ బ్రీడ్స్ అండి. వెజిటేబుల్స్ అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయి, చూస్తున్నారు కదా. పర్ కేజీ అమౌంట్ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారు. ఇక్కడ మీకు దొరకని వెజ్ ఏ ఉండదండి. అండ్ కాస్ట్ కూడా బయటతో పోలిస్తే చాలా తక్కువగానే అమ్ముతున్నారు ఫ్రెష్గా. ఇక్కడ ఒకటి గమనించారా, ఈ బనానాస్ అన్ని డజన్ డజన్ గా కట్ చేసి అక్కడ కనిపిస్తున్న స్టీల్ రాడ్ కి అయితే వేలాడదీశారు. క్రేజీ ఉంది ఐడియా అయితే.
ఇక్కడ కనిపిస్తున్న ఈ వైట్ రోల్ ఏంటని మీకు డౌట్ రావచ్చు. ఇది కవర్ అండి. మీరు ఇలా కవర్ చేయించుకొని మీకు కావాల్సిన ఐటమ్స్ అందులో వేసుకొని బిల్లింగ్ దగ్గరికి తీసుకెళ్తే వాళ్ళు బిల్ వేసి ప్యాక్ చేసేస్తారు. మీకు చూపించడం కోసం నేనైతే ఒక మ్యాంగో తీసుకున్నాను. ఇప్పుడు బిల్లింగ్ వేపిద్దాం పదండి. ఇలా బిల్లింగ్ సెక్షన్స్ రెండు ఉంటాయండి. వీళ్ళ దగ్గరికి తీసుకెళ్తే మనం ఎంత క్వాంటిటీ తీసుకెళ్ళినా, ఒకటి తీసుకెళ్ళినా బిల్లింగ్ వేస్తారు, అలాగే కేజీ తీసుకెళ్ళినా బిల్ ఇస్తారు. ఇప్పుడు ఫ్రూట్ సెక్షన్కి వెళ్ళిపోదాం. చాలా రకాల ఫ్రూట్స్ అయితే ఉంటాయండి. చూస్తున్నారు కదా, స్టార్ ఫ్రూట్ ఉంది, గ్రేప్స్ ఉన్నాయి, వాటర్ యాపిల్స్ ఉన్నాయి, ఆరెంజెస్ ఉన్నాయి, బ్లాక్ బెర్రీస్ ఉన్నాయి. ఇవి వచ్చేసి వాటర్ యాపిల్స్. టేస్ట్ అయితే అంత ఎక్కువ స్వీట్ గా ఉండవు. పీచ్ ఫ్రూట్ ఉంది, ఫిగ్ ఉంది, అండ్ లక్ష్మణ్ ఫ్రూట్ కూడా ఉందండి. అండ్ వీటిపైన అయితే వెయిట్ ని బట్టి కాస్ట్ ఆల్రెడీ స్టిక్ చేసి ఉంటారండి. మీరు కాస్ట్ చూసేసి తీసుకోవచ్చు. ఈ ఫ్రూట్ అయితే కొత్తగా చూస్తున్నా నేను. ఇందాక పీచ్ ఫ్రూట్ అని చెప్పాను కదండి, ఇదే అది. అండ్ ఇది వచ్చేసి ఫిగ్ అండి, అరటి పండు మేడి పండు అంటాం కదా. ఇది వచ్చేసి లక్ష్మణ్ ఫల్. ఇది వచ్చేసి ఆప్రికాట్. ఆప్రికాట్ డిలైట్ తెలుసు కదా మీకు. మష్రూమ్స్ అండి, చాలా పెద్దగా ఉన్నాయి సైజులో అయితే, చాలా బాగున్నాయి. అలాగే చిన్న మష్రూమ్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ సిట్రస్ ఫ్రూట్స్ అండి, మోసంబి, లెమనైడ్, ఆరెంజ్. అండ్ వీటిలో కూడా చాలా రకాలైతే ఉన్నాయి. కొన్నిటిని పక్క దేశాల నుంచి కూడా తీసుకొచ్చారు. అవకాడో కొనేటప్పుడు ఎప్పుడైనా ఎంత బ్లాక్గా ఉంటే అంత మంచిదండి. ఈ ఫ్రూట్స్లో అబ్జర్వ్ చేయండి అండి, ఇండియా నుంచే కాకుండా వేరే దేశాల నుంచి కూడా ఇంపోర్ట్ చేసిన ఉన్నాయి. కేజీ కూడా పర్ కాస్ట్ డిస్ప్లే చేశారు.
కేజీ థౌజండ్ అంటే ఇదేందో నాకు వద్దులే.
ఈ ఫ్రూట్ నేమ్ ఏంటో తెలియదు కానీ దీని కాస్ట్ అయితే థౌజండ్ రూపీస్ ఉందండి.
ఇప్పుడు స్నాక్ ఐటమ్స్ దగ్గరకు వచ్చేసాం. చూస్తున్నారు కదా ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఆలు చిప్స్ ఉన్నాయి, బనానా చిప్స్ ఉన్నాయి, కారాలు, బూందీ కారాలు ఉన్నాయి. అలాగే గ్రీన్ కలర్ లో ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి పుదీనా ఫ్లేవర్, కొత్తిమీర ఫ్లేవర్ కూడా ఉంటాయి. ప్రతి ఐటెం పైన ప్యాక్ చేసిన డేట్ అండ్ ఎక్స్పైరీ డేట్ కూడా ఉంటాయండి. అన్ని ఫ్రెష్ గానే చేస్తారు ఇక్కడ మ్యాక్సిమం. ఇలా ప్యాక్ చేసిన బాక్సుల్లో ఇస్తారు. అలాగే ఇక్కడ విడిగా కూడా ఇస్తారండి. మీకు హాఫ్ కేజీ కావాలంటే హాఫ్ కేజీ, కేజీ కావాలంటే కేజీ కూడా ఇక్కడ తీసుకోవచ్చు. సేమ్ ఇందాక చూసిన ఐటమ్స్ ఇక్కడ ఉంటాయండి. ఇప్పుడు వచ్చేసి బేకరీ ఐటమ్స్ అండి. ఇవన్నీ plum cakes, different different ఫ్లేవర్స్లో ఉంటాయండి. పైనాపిల్, చాక్లెట్, ఇంకా చాలా ఫ్లేవర్స్ ఉంటాయి. బిస్కెట్స్ అండి, రకరకాల బిస్కెట్స్. ఇవన్నీ మిల్లెట్ బిస్కెట్స్ అండి. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, ఫ్లేవర్స్ చూస్తున్నారు కదా. ఇవి వచ్చేసి బీట్రూట్ బిస్కెట్స్ అండి. కలర్ చూస్తుంటేనే అర్థమైపోతుంది. ఇలా కలర్ కలర్గా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్లో ఉంటే ఎవరైనా అట్రాక్ట్ అయిపోతారు ఈజీగా. నెక్స్ట్ పైనాపిల్ బిస్కెట్స్, అలాగే చాక్లెట్ బిస్కెట్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ కేక్ పీసెస్ అండి. ఈ కేక్స్ అయితే చూడడానికి చాలా బాగున్నాయండి. బయట బేకరీస్లో డిజైన్ కంటే ఈ డిజైన్స్ చాలా సింపుల్గా చాలా బాగున్నాయి.
ఇవన్నీ డోనట్స్ అండి, మీకు తెలిసే ఉంటుంది. ఈ డోనట్స్ పైన మంత్లీ ఒకసారి ఆఫర్స్ కూడా ఉంటాయి. వీటి ప్రైస్ చూసుకున్నట్లయితే చూస్తున్నారు కదా, నైంటీ నైన్ రూపీస్ ఉంది. దీని పేరు కునాఫా అండి. రీసెంట్ డేస్లో చాలా ఫేమస్ అయింది. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో నేను ఎప్పుడు తినలేదు. దీంతో పాటు దీని పక్కన ఇలాంటి రకరకాల స్వీట్స్ ఉన్నాయండి, రకరకాల షేపుల్లో. నెక్స్ట్ ఈ స్వీట్ సెక్షన్ అండి. చాలా రకాలు ఉన్నాయి. నేనైతే ఎప్పుడు ఇన్ని రకాలు చూడలేదు, బహుశా మీరు కూడా చూడకపోవచ్చు. ఇప్పుడు చూసేద్దాం రండి. రోజ్ లడ్డు అండి, మొత్తం రోజ్ పెటల్సే ఉన్నాయి. నేమ్స్ కూడా అన్ని కొత్త కొత్తగా ఉన్నాయి. ఇవేంటండి బాబు, ఐస్ క్యూబ్సా లేకపోతే స్వీట్లా? నెక్స్ట్ ఇది వచ్చేసి నా ఫేవరెట్ సెక్షన్. ఇక్కడ సలాడ్స్ ఉంటాయి, veg salads, egg salads, fruit salads. చూస్తున్నారు కదా, వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ ఫుడ్ అండి. వీటి prices max to max hundred rupees ఉంటాయండి. ఇవి వచ్చేసి శాండ్విచ్లు, బర్గర్లు. అలాగే పక్కనే పిజ్జా టోకెన్స్ కూడా ఉన్నాయండి. డైరెక్ట్గా ఓవెన్లో పెట్టేసి తినేయడమే, ఓన్గా బేక్ చేసుకోవచ్చు. ఇవన్నీ తిని డైట్ మెయింటైన్ చేసే వాళ్ళకి డ్రింక్స్ కూడా కావాలి కదా. ఇది వచ్చేసి లెమనైడ్ డీటాక్స్ డ్రింక్ అండ్ కీరా డీటాక్స్ డ్రింక్, కీరా విత్ పుదీనా లీవ్స్, కీరా విత్ సబ్జా. ఇవి మామూలుగా ఎవరైనా తాగొచ్చండి, బాడీకి మంచి హైడ్రేషన్ ఇస్తాయి.
ఇవన్నీ కేసరి హల్వాలండి, రకరకాల ఫ్రూట్ ఫ్లేవర్స్తో చేస్తారు. ఇప్పుడైతే టైం వన్ థర్టీ అయిపోయింది. ఇప్పుడు మీల్ సెక్షన్కి వెళ్ళిపోదాం. వెజిటేరియన్ వాళ్ళకైతే స్నాక్స్ ఉన్నాయండి, చూస్తున్నారు కదా. బజ్జీలు ఉన్నాయి, బోండాలు ఉన్నాయి, వెజ్ రోల్స్ ఉన్నాయి. అలాగే ఇవేవో సమోసాలు, గారెలు, బూరెల్లా కూడా ఏవో ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ కర్రీస్ కూడా ఉన్నాయండి. కడాయి వెజిటేబుల్ కర్రీ, దొండకాయ కర్రీ, పన్నీర్ కర్రీ, పులిహోర ఉంది, స్వీట్ ఉంది. అలాగే పరోటాలు, చపాతీలు కూడా ఉన్నాయండి. ఇవి వచ్చేసి చాలా తక్కువ కాస్ట్ అండి. చూడండి, థర్టీ థర్టీ ఫైవ్ రూపీస్. పరోటాలు అయితే త్రీ పీసెస్ ఉంటాయి. అలాగే చపాతీలు అయితే ఫైవ్ పీసెస్ ఉంటాయి. అలానే వెజ్ బిర్యానీ ఉందండి, హైదరాబాద్ వెజిటేబుల్ బిర్యానీ. ఇవి కూడా సేమ్ వెయిట్ వైజే కాస్ట్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, సెవెంటీ రూపీస్ నుంచి వన్ థర్టీ రూపీస్ వరకు అయితే ఉంది. నెక్స్ట్ ఇవన్నీ కేరళ ఐటమ్స్ అండి. కేరళ ఐటమ్స్ తినాలంటే కేరళనే వెళ్ళాలా ఏంటి? చూడ్డానికైతే భలే ఉన్నాయండి. బూరెలు ఇవేవో రకరకాలుగా ఉన్నాయి, పేర్లు కూడా డిఫరెంట్గా ఉన్నాయి. మనం ఎప్పుడు వినలేదు కాబట్టి డిఫరెంట్గా అనిపిస్తాయి మనకి. వీటితో పాటు బర్గర్లు, శాండ్విచ్లు కూడా ఉన్నాయి. నాకైతే ఇప్పుడు కర్డ్ రైస్ తినాలని ఉంది. సో ఒక కర్డ్ రైస్ అయితే తీసుకుంటాను. చూడ్డానికైతే కర్డ్ రైస్ అద్దరిపోయిందండి. తాలింపేసి చూడముచ్చటగా ఉంది. చూస్తున్నారు కదా, ఇది కూడా వెయిట్ వైజే కాస్ట్ ఉంటుందండి. టెన్ గ్రామ్స్ పెరిగినా కూడా దానికి కాస్ట్ పడిపోతుంది. సో ఇక్కడ మొత్తం ఏ ఐటెం తీసుకున్నా వెయిట్ని బట్టే కాస్ట్ ఉంటుందన్నమాట.
Veg rolls.
Next non veg items అండి. ఇవన్నీ grilled items. Full grilled chicken అయితే త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు ఉంది. అండ్ నార్మల్గా జాయింట్ లెగ్ పీస్ అయినా కూడా అవన్నీ మ్యాక్సిమం హండ్రెడ్ రూపీస్కే వస్తాయండి. నాకైతే ఇందులో Indian, South Indian spicy leg piece అంటే ఇష్టం. చూస్తున్నారు కదా, గ్రిల్ అయితే ఇలాంటి మిషన్స్లో చేస్తున్నారు. అండ్ తర్వాత కేఎఫ్సి లాంటి క్రిస్పీ చికెన్ ఐటమ్స్ కూడా ఉన్నాయి.
ఇవి వచ్చి స్నాక్ ఐటమ్స్ అండి. మనకు బజ్జీల్లో ఆనియన్స్ లెమన్ పిండిస్తారు కదా, సో అలాగే అన్నమాట. Different different fish, chicken, mutton ఇలాంటివన్నీ స్నాక్ ఐటమ్స్ లాగా ఉంటాయి. నేనైతే ఇలాంటివన్నీ ఫస్ట్ టైం చూస్తున్నాను. ఇందాకైతే పరోటా తీసుకున్నానండి. దాని కాంబినేషన్లో చికెన్ మొగలాయి అయితే తీసుకుంటున్నాను. దీని స్పెషల్ వచ్చేసి చికెన్తో పాటు ఎగ్ని కూడా బ్రేక్ చేసేసేస్తారు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పరోటాలో తినడం కోసం ఇదైతే ఒక కప్ తీసుకున్నాను. ఇవైతే పార్సిల్ తీసుకెళ్ళొచ్చండి. అండ్ ఇక్కడ తినాలనుకున్న వాళ్ళ కోసం అయితే థర్డ్ ఫ్లోర్ కానీ ఫోర్త్ ఫ్లోర్ కానీ ఫుడ్ కోర్ట్ ఉంటుంది. అక్కడ కూడా తీసుకెళ్ళి కూర్చొని తినొచ్చండి. ఇవన్నీ నాన్ వెజ్ ఐటమ్స్ అండి మీరు చూస్తుంది. బోలెడు రకరకాలుగా ఉంటాయి నాన్ వెజ్ ఐటమ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ చిట్టి చిట్టి స్నాక్ ఐటమ్స్ అండి. లైక్ ఫిష్ మీట్ని బాల్స్ లాగా చేసి స్నాక్స్ లాగా ఇస్తారు. అలాగే ఎగ్ రోల్స్ అండ్ చికెన్ కీమాని వడల్లాగా చేసేస్తారు. సో నేనైతే ఒక ఎగ్ రోల్ తీసుకున్నాను.
ఇలా అంటే ఊరగాయలు ఉంటాయి.
నెక్స్ట్ వచ్చేసి పికిల్స్ అండి. ఇవన్నీ రకరకాల పికిల్స్. నేను ఇంతకు ముందు అయితే ఒకసారి పికిల్ తీసుకున్నాను. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే పర్సనల్గా ప్రతి పికిల్లో అల్లం ఫ్లేవర్ ఎక్కువగా టచ్ అవుతుందండి. సో నాకైతే అంతగా ఇది నచ్చలేదు. అండ్ ఇక్కడ వాటర్లో వేసి ఉన్నాయి కదండి, అవి యాక్చువల్గా వాటర్ కాదు, వెనిగర్లో వేశారు. ఎందుకంటే ఎగ్జాంపుల్ మీరు యాపిల్ తిని కొంచెం సేపు అలా ఉంచితే బ్లాక్గా మరకలైపోతాయి కదా, సో అలా రాకుండా వెనిగర్ వాటర్లో ఉంచుతారు. అండ్ ఇవన్నీ కారపొడి డబ్బాలండి. దీని నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడైతే ఈ ఫ్రూట్ జామ్స్ ఉన్నాయండి. Pineapple fruit jam, apple fruit jam, grape fruit jam, banana, so different different kinds of ఉన్నాయి. అండ్ మైనీస్ కూడా ఉందండి. ఈ మైనీస్ వచ్చేసి maximum two to three days expire ఉంటుందండి. ఒకవేళ మీరు తీసుకున్నా కూడా ఎర్లీగానే తినేయండి, లేదంటే పాడైపోతుంది. నేనైతే ఇందాక గ్రిల్డ్ చికెన్ తీసుకున్నాను కదా, దానికోసం అయితే మైనీస్ తీసుకుంటున్నాను.
వావ్, కరెక్ట్గా హండ్రెడ్ గ్రామ్స్ వేసేసిందండి, సూపర్. అండ్ నెక్స్ట్ చూపించే ఫుడ్ ఐటమ్ అయితే మీరు అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరండి. షాక్ అయ్యారా? ఇంత పెద్ద మార్కెట్లో ఇలాంటి ఒక ఫుడ్ ఐటమ్ అస్సలు ఎక్స్పెక్ట్ చేసి ఉండరు కదా. మ్యాంగో ఉప్పు కారం అండి, వంద గ్రాములు వచ్చేసి ఇరవై తొమ్మిది రూపాయలు. అలాగే పైనాపిల్ ఉంది, రెండు మూడు రకాల మ్యాంగో స్లైసెస్ కూడా ఉన్నాయి. వీటితో పాటు వెజ్ తినే వాళ్ళకి ఏమాత్రం తీసుకోకుండా పన్నీరు ఉప్పు కారం కూడా ఉంది. ఇవన్నీ different different types of salads అండి. వీటిలో మైనీస్ అవన్నీ యాడ్ చేస్తారు. అండ్ ఇవి వచ్చేసి పప్పుల పొడి డబ్బాలండి. పప్పుల పొడి అలాగే చట్నీ పౌడర్స్ అండి. ఇన్స్టెంట్గా వాటర్ మిక్స్ చేసి చట్నీ చేసుకోవడమే. అండ్ ఇది వచ్చేసి one of my favourite section అండి, సలాడ్ సెక్షన్. ఇక్కడ మనమే ఓన్గా సలాడ్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఏ ఐటమ్ ఎంత కావాలో అంత వేసుకొని కేజీ టూ ఫిఫ్టీ రూపీస్ ఉంటుందండి. మీకు కావాల్సిన నచ్చిన ఐటమ్ వేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి ఫ్రూట్స్, ఫ్రూట్ జ్యూసెస్ ఫ్రెష్గా వీళ్ళు ఇక్కడే చేసి ఇక్కడే అమ్మేస్తారు. ఎక్స్పైరీ డేట్ వచ్చేసి మ్యాక్సిమం టూ డేసే అండి. ఐస్లో ఉంచుతారు కాబట్టి నో ప్రాబ్లం. సో చూస్తున్నారా, చెరుకు రసం అయితే ఇప్పుడే తీస్తున్నారు ఫ్రెష్గా. అలాగే ప్రతి జ్యూస్ కూడా ఫ్రెష్గా తీసి అమ్ముతారండి. ఇవి వచ్చేసి ప్యూర్ ఫ్రూట్ జ్యూసెస్ అండి. ఇంకా ఎక్స్ట్రా ఏం యాడ్ చేయరు వాటర్ అలాంటివి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందాక వెజ్ సలాడ్ చూసారు కదా, అలాగే ఫ్రూట్ సలాడ్ సెక్షన్ అండి. సో ఇది కూడా కేజీ టూ ఫిఫ్టీ రూపీస్. మనకి ఏ ఫ్రూట్స్ ఎన్ని కావాలో అన్ని వేసేసుకోవచ్చు. అండ్ దీని పక్కనే సూప్ సెక్షన్ ఉంటుందండి. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, నేనైతే ఎప్పుడు ట్రై చేయలేదు. సో మన షాపింగ్ అయితే అయిపోయింది, ఇంకా ఆల్మోస్ట్ వ్లాగ్ కూడా అయిపోయింది. నెక్స్ట్ బిల్లింగ్ చేసి ఎంత బిల్ అయిందో చూద్దాం రండి. సో మనం షాపింగ్ చేసింది అయితే ఈ ఐటమ్స్ అండి. చూద్దాం బిల్ ఎంత అవుతుందో. నేనైతే మ్యాక్స్ ఒక వన్ కే అవుతుంది అనుకుంటున్నాను. ఓయమ్మో ఓరు నాయనో, ఇదేందయ్యా ఇది, ఎంత పెద్ద స్లిప్ ఇచ్చాడు. సో మన బిల్ వచ్చేసి పదకొండు వందల పద్నాలుగు రూపాయలు అయిందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.